రాయలసీమ పులి బిడ్డ అదిగదిగో చూడరన్న మనసున్న మహారాజన్న మధ్యాహ్నపు సూర్యుడన్న. రాయలసీమ పులి బిడ్డ అదిగదిగో చూడరన్న మనసున్న మహారాజన్న మధ్యాహ్నపు సూర్యుడన్న. పులి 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 పులి.
రెడీ.
ఇస్తా బండి ఆడబెట్టినా ఎవరికైనా హ్యాండ్ ఓవర్ చేస్తా. ఊరు కాడంటే కదా, ఎవరినో పంపిస్తానండి అంగడి.
అని పలుకుతోంది ప్రజాభిమానం. రాయలసీమ పులి బిడ్డ నిన్ను మరువరన్న ఈ గడ్డ, మాదే తుపాకి తూట దద్దరిల్లేను ప్రత్యర్థి కోట. మాట తప్పని మడమ తిప్పని వైఎస్ఆర్ పార్టీ లీడరు అన్నా, వైఎస్ఆర్ పార్టీ లీడరు అన్నా, ఎమ్మెల్యే చరితమ్మ భర్తగా నీతి నిజాయితీ నిలువుటద్దమై నాడు నంది కొట్టు.
అన్నా నేను ఎవరికి ఇవ్వక్కర్లేదు కదా, మీరే కదా? నేను ఒక్కరినే వచ్చినది.
జై వైఎస్ఆర్, జై జై జగనన్న, జై. ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రజలందరి గొంతుక నీవు, నిరుపేదల పక్షాన నిలిచి సింహగర్జన చేసినావు. ప్రజలెంచుకున్న మంచి నేత వైఎస్ఆర్ శాంతి దూత. రాయలసీమ పులి బిడ్డ నిన్ను మరువనన్న ఈ గడ్డ నీ కోట. జై జై జగనన్న జనజాతర సాగెనో జయభేరి మోగెనో, జనజాతర సాగెనో జయభేరి మోగెనో, జయ హో గౌరన్నడుతూ జనసంద్రం జగిసెనో చైత్రయాత్ర సాగెనో, జనసంద్రం జగిసెనో చైత్రయాత్ర సాగెనో. జై వైఎస్ఆర్, జై జై జగనన్న.
వైఎస్ఆర్ పార్టీలో మహిళా మణిమమ్మ, జగనన్న బాటలో అడుగులేసేవమ్మ. పేద పండుగ జాతర పాణ్యం ప్రజలకు తెచ్చింది చూడు పండు వెన్నెల, మన చరితం వచ్చింది చూడు ఆడపడుచులా, చిరునవ్వుల పువ్వులు విరిసే వాడవాడలా, చిరునవ్వుల పువ్వులు విరిసే వాడవాడలా, నిరుపేదల బాధలు తెలిసిన చరితమ్మరా, బీద సాధలకు నీడనిచ్చే చల్లని.
చీకటి ఉండరాదిక, బతుకు నిండా ఉచిత వెలుగులు ఇచ్చుటే వేడుక.
ఇవాళ ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి గ్రామంలో వెళ్ళి చెప్పండి, అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి. ఇవాళ ఇస్తా ఉన్న పెన్షన్ వెయ్యి రెండు వేలు కాబోతుంది అని చెప్పి ప్రతి అవ్వకు, ప్రతి తాతకు చెప్పండి.
అందుబాటులు లేక ఎవరు కృంగరాదు ముందిక, అందరికీ మంచి వైద్యము ఇచ్చుటే ప్రణాళిక.
వైద్యమే కాదు, మందులే కాదు, కుటుంబంలో సంపాదించే వ్యక్తి.
అభిమానులకు పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన తోట వెంకటకృష్ణారెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
నిన్ను నమ్మమురా బాబు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర దాదాపు మూడు వేల ఆరు వందల నలభై కిలోమీటర్లు పూర్తిగా వస్తున్న సందర్భంగా మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం నేను దాదాపు సంవత్సరం నుంచి ప్రజలతో మమేకమైనాను కాబట్టి మీరు కూడా గ్రామ సభలు ముగింపు సందర్భంగా నిర్వహించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ గ్రామ సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ప్రకాష్ రెడ్డి గారికి, మండలాధ్యక్షులకు సత్యం రెడ్డి గారికి, అదేవిధంగా సులోచన గారికి, ఈ గ్రామ పెద్దలకు, రైతన్నలకు, అక్క చెల్లెమ్మలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. సోదరులారా, మీ అందరికీ తెలుసు, ఎంతో అనుభవం ఉంది, రాష్ట్రం విడిపోయింది, ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తారని రెండు వేల పద్నాలుగులో మనమందరం అధికారం ఇవ్వడం, దాదాపు ఆరు వందల అబద్ధాలతో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావడం జరిగింది.